ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నయని తను కన్న తొలి బిడ్డ గాయత్రీదేవిని కలుస్తుందని గురువుగారు చెప్పడంతో ఇంకా విశాల్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా నయని కన్న బిడ్డను ఖచ్చితంగా కలుసుకొని తీరుతుందని చెప్పి ఇంకా గురువుగారు చెప్తారు. తన కన్న బిడ్డకు గండం రావడం నయనికి తెలియదు కాబట్టి తా చెప్పనని, లేదంటే ఈ నిజం నయనినే మనతో చెప్పేదని గురువుగారు అంటారు. ఇంకా నయని చాలా సంతోషిస్తూ ఉంటుంది. తన బిడ్డను ఇన్నాళ్ళకు చూడబోతున్నానని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. హాసిని ఇంతకీ ఆ గండం ఎలా వస్తుందో చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గురువుగారు ఇంటికే వస్తుంది అని చెప్పి అంటారు. ఇంకా వల్లభ మమ్మీ మనకు ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పి అంటే ఇంకా తిలోత్తమ సమస్య రావాలి అప్పుడే కదా దాన్ని పరిష్కరించుకోగలం అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ అంటే స్వామి గండం ఇంటికే వస్తే ఒకటికి రెండు సమస్యలు రావచ్చు కదా, మీకు తెలియనిది కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు గురువుగారు ఇంటికి వచ్చే గండం ఇక్కడి నుంచి గమ్యస్థానాన్ని మారుస్తుంది, అక్కడికి నయని వెళ్ళవలసి వస్తుంది అని చెప్పి ఇంకా గురువుగారు అంటే ఇంకా అప్పుడు తిలోత్తమ నయనితో వల్లభ తిలోత్తమలు ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నయని నా మీద నీకు ఎంత మంట ఉందో నాకు తెలుసు, కానీ నువ్వు నన్ను నీ ఆరోగ్యం పాడు చేసుకోకు, ఎవరికైనా ఆపద వస్తుందంటే నువ్వు ఎంత వేగంగా పరుగులు తీస్తావో నాకు తెలుసు. ఇప్పుడు నీ కాళ్ళకు బ్రేక్ వేయడానికి కారణం ఏంటంటే పునర్జన్మలో ఉన్న గాయత్రి అక్కకు గండం వస్తుందని గురువుగారు చెప్పారు, పుష్పం కూడా ఇచ్చారు. దాని ఆధారంగా నయని తన కన్నబిడ్డ దగ్గరికి వెళ్తుందంట, కానీ అది రెండు రోజుల్లోనే వాడిపోతుంది. ఇంకా నయని ఈలోపే నేను నా బిడ్డ దగ్గరికి వెళ్తాను, అది ప్రాణగండమైనా ఏమైనా నేను ప్రాణాలతో ఉండగా నా బిడ్డకి ఏమీ అవ్వనివ్వని చెప్పి నయని అంటుంది. ఇంకా తిలోత్తమ ఈ ప్రయాసలో నీ ప్రాణం పోతే అని అంటుంది. ఇంకా నయని నా కూతురు అయితే ప్రాణాలతో ఉంటుంది నీ అంతు చూడటానికి అని అంటుంది. ఇంకా ఒక్కసారి నేను నా పెద్ద కూతుర్ని కలిశానంటే తనని ఇంటికి తీసుకొస్తాను, తను ఇంటికి వచ్చిందంటే మీకు చావు వచ్చినట్లే, గండం ఉందా లేదా అని జాతకాలు తిరిగేయాల్సిన అవసరం లేదు, ఈ పెద్ద కొడుకు మీకోసం గొయ్యి తీస్తే చాలు మీ అమ్మ శవాన్ని గోతిలో వేసి వేసి కప్పేయడానికి అని చెప్పి ఇంకా నయని అంటుంది. వల్లభ మంత్రపుష్పం ఎఫెక్ట్ ఆ మమ్మీ ఇంత వార్నింగ్ ఇస్తుంది అని అంటుంటే ఇంకా తిలోత్తమ ఆరిపోయే దీపంకి వెలుగు ఎక్కువ అని చెప్పి అంటుంది. సుమన విక్రాంత్తో మరోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. మీ వదిన పెద్ద కూతురు వస్తుందని ఊరేగండి అని వెటకారంగా అంటూ ఉంటే ఇంకా విక్రాంత్ను ఉద్దేశించి కోట్లు ఉన్న బికారి బతుకుతారని చెప్పి అంటూ ఉంటే ఇంకా విక్రాంత్ సుమనను తిడుతూ ఉంటాడు. ఇక తిలోత్తమ వల్లభలు గంటలమ్మ దగ్గరికి వెళ్తారు. గురువుగారు నయనికి పుష్పం ఎందుకు ఇచ్చారని చెప్పి ఆలోచిస్తున్నాను అని చెప్పి గంటలమ్మ అంటుంది. ఇంకా గంటలమ్మ గురువుగారు మంత్రపుష్పం నయనికి ఇచ్చారు అంటే తన పన్నాగాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారని అర్థమవుతుంది అని చెప్పి అంటుంది. ఇంకా వల్లభ అసలు ఈవిడ ప్లాన్ ఏంటో చెప్పమను మమ్మీ అని చెప్పి అంటుంటే ఇంకా గంటలమ్మ గాయత్రీదేవి గత జన్మలో ఎంతో గొప్ప జాతకాన్ని కలిగి ఉంది. పునర్జన్మలో అంత గొప్ప యోగ ఫలాన్ని పొందగలదు. పసిబిడ్డలా ఉన్న తనని పట్టి పుర్రెల దిబ్బకి తీసుకువెళ్ళే రక్తచాముండినికి సమర్పణ జరుగుతుంది అని గం గంటలమ్మ అంటుంటే ఇంకా తిలోత్తమ అంటే నా శత్రువైన గాయత్రి యొక్క చరిత్ర అంతటితో ముగిస్తుంది కదా అని చెప్పి అంటుంటే ఇంకా గురువుగారు ఆ పుష్పం వల్ల నయనిని ఇరకాటంలో పెట్టేయచ్చు. గు గాయత్రీదేవి తర్వాత అంత గొప్ప జాతకం ఉన్నది నయని దత్తత తీసుకున్న గాయత్రి పాపకే. తనని ముందు పుర్రెల దిబ్బకు తీసుకువెళ్తే నయని తన దత్తపుత్రికను కాపాడాలా లేక తొలి బిడ్డను కాపాడాలా అని అయోమయంలో పడుతుంది. ఆలోపు రెండు కార్యాలు పూర్తి చేయొచ్చు అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ ఆసక్తిగానే ఉంది, పిల్లని తీసుకువెళ్ళే ధైర్యం ఎవరికి ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గంటలమ్మ విభూతికి ఉంది అని అంటుంది. ఇంకా విశాల్, విక్రాంత్, నయని వాళ్ళు ఇంకా ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా సుమన వచ్చి నయని తొలిబిడ్డ గురించి వెతికారా అని చెప్పి అడుగుతుంది. లేదంటే ఆ పాప ఆస్తి ఉలూచికైనా ఇస్తారా అని సుమన ఆశ అని చెప్పి వల్లభ అంటాడు. మేము ఎందుకు ఇస్తామని నయని అంటుంది. ఇంకా పునర్జన్మ ఎత్తిన తన తల్లి ప్రపంచానికి పరిచయం అవ్వడానికి ఇంకా టైం ఉందని చెప్పి ఇంకా విశాల్ అంటాడు. ఇక ఆరు నెలల్లో ఆచూకీ చెప్తారా అని సుమన అంటుంది. ఇంకా thank you for watching. Please subscribe my channel.